Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలోని గడియార స్తంభం సెంటర్ వద్ద ఈ మధ్య కాలంలో తాటిముంజలు అమ్ముకునే వారి విధానం ప్రమాదాలకు నెలవుగా ఉన్నట్లు అటుగా వెళ్ళు పాదచారులు అంటున్నారు. బాగా ట్రాఫిక్ ఉన్నప్పటికీ తమకేమీ పట్టదన్నట్లు తాటిముంజలు అమ్ముకునే వారి విధానం ఏ సమయంలో ఎటువంటి ప్రమాదమునకు దారితీస్తుందోనని కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత అయ్యో పాపం, అలా జరిగిందా, ఇలా జరిగిందా అనుకుంటే ఏమి ప్రయోజనం అంటున్నారు ఇంకొందరు. వ్యాపార రీత్యా వచ్చిన వారు ప్రజలకు ఆటంకం లేకుండా, ట్రాఫిక్కు అసౌకర్యం కలగజేయక వ్యాపారం చేసుకోవాలి తప్ప నిబంధనలు ఉల్లంఘించుట సరైన విధానం కాదని మరికొందరు అనుకుంటున్నారు. గత కొద్ది రోజుల క్రితం ఇదే ప్రదేశంలో లారీ ప్రమాదం సంభవించిన విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటి ప్రదేశంలో ఈ విధంగా రోడ్డుపై వ్యాపారం ఎవరికీ శ్రేయస్కరం కాదు కదా అని ఎవరికి వారుగా అనుకోవటంతో సరిపెట్టుకుంటున్నట్లు నారే తప్ప చర్యలు ఏవని పలువురు అనుకుంటున్నారు.